హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు వచ్చేసి గరిమెల్లా సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో ఇప్పుడు బోనాల పండుగ కూడా వచ్చేస్తుంది కదా, మనకి ఏంటంటే లైట్ వెయిట్లో పట్టు స్టైల్లో పట్టు చీరలే, ఇంకా పట్టు స్టైల్ ఏంటి పట్టు చీరలు బడ్జెట్ రేంజ్లో కావాలని చెప్పేసి అడిగాను. సురేష్ గారు ఈ స్టాక్ అంతా తీసి పెట్టారు, ఒకసారి కనుక్కో. మా
పట్టుకుంటే పట్టు చీర మనం విన్నాం, చాలా రోజులు నడిచింది కూడా. ఇప్పుడు ఏంటంటే పెరియపాలెం పట్టు చీర అనమాట.
పెరియపాలెం పట్టు చీర.
పెరియపాలెం అంటే కంచి, ఆర్ని, ధర్మవరం చూసాం, కట్టాం, ఉండుంటాయి. ఇప్పుడు ఇదేంటంటే పెరియపాలెం పట్టు చీరలో లైట్ వెయిట్లో కలర్స్ కాంబినేషన్ చూసామంటే ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి. ప్రైస్ చూసామంటే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ.
పీచ్ కలర్కి వైన్ కలర్ అండి, ఇలా చూడండి బాగుంది.
ఇది చూడండి బ్లౌజ్ ఇలా
ఇది బ్లౌజ్.
ఒక ఆఫర్ పెడదాం అనుకుంటున్నాను అండి.
అవునా, చెప్పండి, నిజంగా పెడుతున్నారా?
అంటే కస్టమర్లు అడుగుదాం
ఆఫర్ పెట్టమంటారా లేదంటే జెన్యున్ ప్రైస్ ఇవ్వమంటారానా?
అంతేగా.
Okay done. నిజంగా
సురేష్ ఎప్పుడు కూడా ఆఫర్ అనే మాట ఉండదండి. పాపం శ్రావణ మాసం వస్తుంది, వేరేది వస్తుంది, కాయిన్స్ పెట్టేసి ఇప్పుడు గ్రాము హండ్రెడ్ రూపీస్ ఉంది అనుకోండి, ఫైవ్ గ్రామ్స్ అనుకోండి, దాన్ని సిల్వర్గా మారిస్తే వచ్చే three three grams four grams. పదిహేను వేలు కొంటే ఒక కాయిన్ ఫ్రీ అని పెట్టే కాన్సెప్ట్ పెట్టామనుకోండి, వన్ మిల్లీ టెన్ మిల్లీలు అనమాట. అంటే గోల్డ్ మనకి ఎనిమిది వందల మిల్లీలో కూడా కాయిన్ టైప్లో వేస్తారు. ఈ చీరని రెండు వేల వందల రూపాయలు చేసేసి మీరు ఆరు చీరలు కొంటే మీకు ఒక కాయిన్ ఫ్రీ అంటే ఎనిమిది వందలతో అయిపోద్ది. ఈ చీర పదిహేను తొంభై ఐదు, పదిహేను తొంభై ఐదు
ఎంత? ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ ఓన్లీ. ఇక్కడ ఉన్నాయి కలర్స్ కోసం చూస్తున్నట్టున్నారు.
ఒక్క చీ ఒక్క అంటే ఒక్క చీర ఒక అంటే టూ ఫైవ్ నైన్ ఫైవ్ అనుకోండి, వెయ్యి రూపాయల్లో కాయిన్ వచ్చేసిద్ది.
ప్రతి చీరకి కాయిన్ ఇవ్వచ్చు.
ఎందుకు ప్రతి చీర కాయిన్ ఇవ్వచ్చు, ఎవరు కదా వ్యాపారం, ఇక్కడ చేసేది వ్యాపారం అది.
అదే కదా ఇప్పుడు టూ ఫైవ్ నైన్.
అప్పుడు ఏమైద్ది, ఐదు కాయిన్స్ ఫ్రీ వస్తాయి.
అమ్మో ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కలర్స్.
అది
ఆహా అక్కడ కూడా ఉన్నాయా?
పదిహేను తొంభై ఐదులో మీ ప్రైస్ మీకు ఇచ్చేసి మీరు కాయినే కొనుక్కుంటారు, ఏమైనా చేయొచ్చు. అలా కావాలా మీరు చెప్పండి. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్
సూపర్, నాకైతే ఈ ప్రైజే కావాలి,
అది మీకేనా మీ సబ్స్క్రైబర్లకు కూడా?
ఎందుకంటే నాకు మీన్స్ మా వాళ్ళకి అని అర్థం.
అది ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో అసలు కలర్స్ చిన్న బార్డర్ చూడండి.
సో వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు.
జనరల్గా వెయ్యి పన్నెండు వందల చీరలు అంటే అండి రెండు వేలు వరకు ముతక చీరలు, ముద్దు చీరలు వస్తున్నాయి, సెమీలు అని తెలిసిపోతున్నాయి. ఈ చీరలు అలా తెలియదు చూడండి, మంచి క్లాస్ లుక్ వచ్చినాయి.
అవును, ఎందుకంటే క్లాత్ వల్ల.
క్లాత్ ప్లస్ జరీ కూడా మంచి జరీ వచ్చిందండి.
సేమ్
ఇది సింగిల్ పీస్ ఉంది, ఇది అయిపోయినాయి.
అయిపోయినాయా? సరే ఇక్కడ ఉంది కదా అని
ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో గ్యాప్ బార్డర్స్ అనమాట.
Sixteen ninety five.
అవునండి, చాలామంది గ్యాప్ బార్డర్స్ అడుగుతున్నారు. గ్యాప్ బార్డర్ కావాలి కావాలి అన్న వాళ్ళకి మంచి ప్రైస్లో ఉన్నాయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక వీడియో కాల్లో అయినా తీసుకోవచ్చు, లేదు స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు.
చూడండి మంచి కలర్స్. Sixteen ninety five.
మా గ్యాప్ బోర్డర్ వద్దు, మేము పట్టు చీర కట్టుకుంటే పట్టు చీర ఫీల్ ఉండాలి, పెద్ద బార్డర్ కావాలనుకుంటే అలా కూడా ఉన్నాయి సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో.
బాగుంది చూడండి, టర్నింగ్ బార్డర్, blouse contrast.
దయచేసి ఈ ప్రైస్ మీద ఆఫర్ అడిగారు అనుకోండి, నేను ఏమి చేయలేనండి. చక్కగా మంచి స్మైల్ ఇచ్చి, షాప్లో ఎప్పుడు వాటర్ బాటిల్స్ ఉంటాయి, వాటర్ బాటిల్ ఇచ్చి పంపించగలుగుతాం అంతే, డిస్కౌంట్ ఇవ్వలేము కాబట్టి. ఆఫర్లు, స్కీమ్లు, స్కాములు జోలు వెళ్లకుండా బెస్ట్ ప్రైజెస్, నెట్ ప్రైజెస్ ఎక్కడున్నాయో చూడండి. ఆషాఢంలో ధర్మవరంలో కానీ బెనారస్లో కానీ ఎక్కడెక్కడ స్టాక్ డంప్ అయిందో డంప్ అంతా కూడా ఆషాఢం హైదరాబాద్ సేల్ చేయడానికి వచ్చేస్తుంది అనమాట.
చిన్న బార్డర్.
అది
సేల్ అనేది హైదరాబాద్లోనే ఉంటుందండి.
అంతేగా, ఎక్కువ వస్తుంది.
అంటే నేను అడుగుతున్నా మరి అన్నీ ఎక్కువ వస్తుంది.
అంటే వర్షాకాలం వచ్చేసరికి ఎక్కడెక్కడ మూసీలో ఉన్న స్టాక్ అంతా వెళ్ళిపోద్ది. ఆషాఢం వచ్చేసరికి పాత చీరలన్నీ కూడా హైదరాబాద్కి వచ్చేస్తున్నాయి. అది
ఇవి ప్రైస్ చెప్పలేదు మీరు.
ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ మేడం, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో, fourteen ninety five
Fourteen ninety five. ఈ డిజైన్ ఏమైనా ఫోర్టీన్ నైంటీ ఫైవ్ ఈ డిజైన్ అయినా ఈ బూటా డిజైన్ అయినా కూడా టూ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
అది. ఇవన్నీ కూడా అవేనండి, ఇవన్నీ కూడా అవే.
ఇంకాస్త చాలా ఉన్నాయి అయితే.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో ఇవి.
Sixteen ninety five
plus బుట్ట, కాంట్రాస్ట్ బ్లౌజు, పళ్ళు కాంబినేషన్ చూడండి. కొత్త చీరలు, కలర్స్ మ్యాచింగ్ కూడా చూసామంటే అసలు గిఫ్టింగ్ పర్పస్ అండి.
కల్నేత కలర్స్లో.
రీసేలర్స్ అయితే ఎలా కాంటాక్ట్ అవుతున్నారంటే బేల్ టు బేల్ వెళ్ళిపోతున్నాయండి. ఎవరికైనా
మళ్ళీ ఇదే అడగాలనుకున్నానండి నేను కూడా, ఎందుకంటే కామెంట్స్లో అదే అడుగుతున్నారు,
చెప్పండి, హోల్సేల్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామండి.
హోల్సేల్లో బల్క్లో కొనొచ్చా అని చెప్పి.
మీరు తీసుకున్న దానికి మళ్ళీ జిఎస్టీ యాడ్ ఏమి ఉండదండి. ఆల్రెడీ నేను జిఎస్టీ పే చేస్తున్నాను. మీకు జిఎస్టీ ఉంటే జిఎస్టీ తీసుకోవచ్చు, నో ఇష్యూ. మనం మనం బిల్ వేసిస్తాం కాబట్టి మీరు జిఎస్టీ కట్టుకోవచ్చు. అలానే జిఎస్టీ సపరేట్ ఛార్జ్ ఏమి వేయట్లేదండి మీకు.
ఓకే,
అది
ఇవి ఇవి కాదు ఇంకా ఉన్నాయి.
చాలా ఒకటి రెండు చూపించడానికి గరిమిల్లా అండి ఇది. ఎందులో అయినా సరే చూడండి, చిన్న బార్డర్ చిన్న బార్డర్ కావాలని అడుగుతున్నారు. చిన్న బార్డర్ అంటే స్టార్టింగే మనకి సిక్స్ థౌజండ్ అలా ఉంటుంది. అలా కాకుండా టూ థౌజండ్ నైంటీ ఫైవ్లో లైట్ వెయిట్లో వస్తాయి.
సరే, చిన్నగా సిల్వర్ జరీ. ఒకసారి బ్లౌజ్ చూపిద్దాం. ఇందులో కలర్ బాగుంది.
మంచి యాష్ కలర్ అండి, చూడండి.
ఏం కట్టే కస్టమర్ బట్టి లాంగ్ లుక్ చూస్తే మన సిక్స్ టు ఎయిట్ థౌజండ్లో పట్టుచీర వచ్చేది కదా, సేమ్ అదే గెటప్ వస్తుంది.
ప్యూర్ లుక్ ఉంది.
ఎందుకంటే జరీలో వాడిన డీనియరు మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట. సెమీ తెలీదు. బ్లౌజ్ కూడా చూడండి, మంచి పీచు,
కలర్ కాంబినేషన్ బాగుంది.
super match.
ఎంతన్నారు price? ఎంత?
Two zero nine five
Two zero nine five.
challenging price అండి. ఫిఫ్టీ కాదు సిక్స్టీ పర్సెంట్ కంటే తక్కువ ధరలో అని చెప్పొచ్చు అది. నెక్స్ట్ మనం ఐటమ్ చూసామంటే ఇదిగోండి, ఇది ఇదే saris four thousand eight hundred thirty percent ఆఫర్లో చాలా మంది ఉన్నాయండి. మన దగ్గర టూ సిక్స్ నైన్ ఫైవ్.
ఇదా టూ సిక్స్ నైన్.
అవునండి,
ఒకసారి చూద్దామండి. అటు అంటే పైన బార్డర్ కనబడట్లేదు, ఇలా చూడండి.
టూ సిక్స్ నైన్ ఫైవ్.
అసలు బార్డర్ కింద కూడా మీనాకారి ఫుల్ బ్రొకేడ్లో కూడా బాగుంది.
బ్రొకెట్లో కూడా కొత్త డిజైన్ అండి అది.
పళ్ళు అండ్ బ్లౌజ్
అసలు మెయిన్ కలర్ మ్యాచింగ్ అండి. ఇందులో ఈ వీడియోలో ఈ ఐటెంలో కలర్స్ మ్యాచింగ్ చూసామంటే హైలైట్ అనమాట. బోనాల్ స్పెషల్ అని చెప్పొచ్చు.
అదే అందుకనే అన్నాను ఇందాక బోనాలకు స్పెషల్.
వీడియో కనుక మీరు లేట్ చేయకుండా వేస్తే రేపు ఎలాగూ స్టార్ట్ అవుతుంది కాబట్టి సిటీలో ఫస్ట్ బోనం ఎక్కడండి,
గోల్కొండ
రేపు అమావాస్య అయిపోయిన దగ్గర నుంచి వచ్చేస్తుంది కాబట్టి బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా
బాగున్నాయి.
గిఫ్టింగ్ పర్పస్ చూసుకోక్కర్లేదండి. రేట్ తక్కువ కదా, సెమీ ఉంటాయేమో, క్వాలిటీ బాగోమో అలాంటి డౌట్లు ఏం అక్కర్లేదండి. మంచి క్వాలిటీ మంచి ప్రైస్లో ఉంటాయి. ఏ శారీకి ఆ శారీ, ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంటుంది.
ఇట్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చిందండి.
ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది చీర.
ఇంకా
ఏ దానికదే మంచి పిస్తా గ్రీన్కి ఎల్లో మ్యాచింగ్ బండి, గ్రీన్కి పింక్ అండి, పీచ్కి పర్పుల్ మ్యాచింగ్. ఇంతకీ స్టోర్ వీడియో ఎక్కడ అనుకుంటున్నారు కదా, గరిమెళ్ళ సిల్క్ కూకట్పల్లి మనకి కేపీహెచ్బిలో అండి, వివేకానంద నగర్ కాలనీలో సుమన హాస్పిటల్ ఆపోజిట్లో ఉంది. చూడండి బటర్ఫ్లై చూడండి ఎంత బాగుందో బండి.
సుగుణ హాస్పిటల్ ఆపోజిట్లో ఈక్వల్ బార్డర్ రెండు వైపులా సేమ్.
ఈక్వల్ బార్డరు, మిడిల్ అంతా కూడా బటర్ఫ్లై డిజైన్. ఐటమ్ కూడా చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ప్రైస్ చూసామంటే సేమ్ ప్రైస్ అండి, డిజైన్ మారుతుంది ప్రైస్ మారుతుంది అని ఏం లేదండి. టూ ఫైవ్ నైన్ ఫైవ్లో
Two five nine five.
అవునండి, టూ ఫైవ్ నైన్ ఫైవ్.
చూడండి కాంబినేషన్ చూడండి. అసలు ఎవరన్నా సెమీ అని చెప్తే నమ్ముతారండి?
బాగుంది చూడండి అసలు.
హైలైట్ ఉంది శారీ.
అంటే లైట్ లావెండర్ కా గ్రీన్ షేడ్. ఇది ఒకసారి ఆ మిడిల్ అది ఒకసారి చూపించారు.
ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. శారీ చూస్తారా, కట్ కాన్సెప్ట్లో ఇలా. దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ చార్ట్ ఉందండి.
డిఫరెంట్ ఉంది చూడండి.
కలర్స్ అన్నీ కూడా హైలైట్ కలర్స్ ఉంటాయి.
Okay, two five nine five.
అవునండి, అదే చెప్పేది డిజైన్ మారింది మనకి. ఇది శారీ వైజ్గా కంటే కూడా హాఫ్ శారీ కానీ లాంగ్ ఫ్రాక్స్ అయితే అల్టిమేట్ ఉంటుందండి.
Half శారీకి బాగుంటుంది. కలర్స్ ఉండొచ్చు అండి ఇందులో ఏమైనా?
ఉన్నాయి ఉన్నాయి కలర్స్ ఉన్నాయి. ఇందులో మనకి ఫైవ్ కలర్స్ చార్ట్ ఉంది. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
ఆహాహా.
అది
లెహంగాలకు బాగుంటుంది, ఎందుకంటే పైన వైపు జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే.
రంగాలకి చూ చూసుకోక్కర్లేదండి. రంగాలకి అసలు మంచి ఈ డిజైన్ రంగాలకు సూపర్ ఉంటుంది. కొత్త కలర్స్ చార్ట్ ఉన్నాయండి. కలర్స్ కూడా మంచి కలర్ చార్ట్. శ్రావణ మాసం పిల్లలకి లంగాలు అనుకున్న వాళ్ళకి ఇలా వెళ్ళిపోవచ్చు. చూడండి, హాఫ్ సారీస్ వస్తుంది కాబట్టి.
బోనాలకు కూడా చాలా మంది హాఫ్ శారీస్ స్టిచ్ చేయించుకుంటారు కదా, అలా కూడా బాగుంది.
అవును అవును. ఇప్పుడు ఇదే చూపించి ఇలా టూ సిక్స్ నైన్ ఫైవ్లో number of designs, number of colours ఉందండి. నెక్స్ట్ కదిరిపట్లో కాంబినేషన్ అండి. సేమ్ పీచ్కి ప్యూర్లో సొసైటీలో ఏదైతే కాంబినేషన్స్ వస్తాయో సేమ్ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ బటర్ఫ్లై డిజైన్లు ఇవి. నెక్స్ట్ ఇప్పుడు వరకు మనం వెయిట్లో చూస్తున్నాం కదండి, లైట్ వెయిట్లో టూ ఫైవ్ నైన్ ఫైవ్లో ఒక ఎక్స్క్లూజివ్ వెరైటీ చూడబోతున్నాం అండి.
సో ఇవేనా అండి మాకు కోసం స్పెషల్గా చూపిస్తున్నారు కదా ఇందాక?
ఫస్ట్లో మీకు బుటాస్ చూపించా fifteen ninety five fourteen ninety ఫైవ్లో ఎలా ఉన్నాయి కాంబినేషన్స్?
అదే బాగున్నాయి అవి. ఇవెంత అంటారు ఇప్పుడు?
గరి గరిమిలాలో ఆఫర్స్ ఉండవు కానీ అంచనాలు మించిన ధరలు అని చెప్పొచ్చండి. ఈ శారీస్ నొక్కనే కాదు, మార్కెట్లో చాలామంది సేల్ చేస్తున్నారు. క్వాలిటీ ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వాలి, సేమ్ క్వాలిటీ. మీరు ప్రైస్ ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. సిక్స్టీలు సెవెంటీ పర్సెంట్ ఆఫర్లు, థర్టీ పర్సెంట్ ఆఫర్లు అలా ఏం కాకుండా ఓపెన్ ఆఫర్, ఓపెన్ ప్రైస్ అనమాట. Just two thousand five ninety five, all over India free shipping.
Two thousand five ninety five all over India free.
Colour matching చూడండి ఎంత బాగుందో. శ్రావణ మాసంలో గిఫ్టింగ్ ఇద్దాం అన్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. లేదు కట్టుకుందాం అన్న వాళ్ళకి కూడా ఈ ప్రైస్ శారీ ఏముందండి, చాలా చాలా బాగుంటుంది.
అదే.
ఇవన్నీ కూడా ర్యాపియర్ లూమ్స్ అనమాట. వార్ప్ వచ్చేసరికి ప్యూర్ వస్తుంది, వెఫ్ట్ వచ్చేసరికి కూర వస్తుంది. ఇవన్నీ ఇలా కలర్స్ కూడా చూసామండి, ఏ కలర్కి ఆ colour highlight. Black with green combination ఉంది. నెక్స్ట్ చూసామంటే బంతి పువ్వు,
కలర్స్ బంతి పువ్వు కలర్,
ఇది బాగుందండి, మంచి వైన్ షేడ్,
డార్క్ వైన్,
మంచి గ్రేకి blue combination, black with blue, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
డిజైన్స్ కూడా blue combination, black,
నెక్స్ట్ చూసామంటే lavender, black and purple, blue and ash, green with green, ఏ కలర్కి ఆ కలర్, ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి.
green బాగుంది చూడండి.
ఇలాంటి కలెక్షన్స్ కావాలనుకుంటే గరిమిల్లా సిల్క్స్ కూకట్పల్లిలో కొత్తగా స్టోర్ ఓపెన్ చేసామండి, మనకి ఆపోజిట్ సుమనా హాస్పిటల్.
సుగుణ హాస్పిటల్ ఆపోజిట్.
మీరు మ్యాప్స్లో కూడా చూసుకున్నా డైరెక్ట్ లొకేషన్ చూపిస్తుందండి. లేదు మీకు ఇంతకన్నా ఇంకా వెరైటీస్ కావాలి, మీరు అనుకున్న డిజైన్స్ మీరు ఏమైనా ఎదురు చూస్తున్నారు అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే ఇలాంటి మోర్ కలెక్షన్ మనం చూసుకోవచ్చు. లేదు మా ఇన్స్టా పేజ్ ఫాలో అయినా, మనందరి ఇన్స్టా పేజ్ అయినటువంటి కలర్స్ ఆఫ్ లైఫ్ ఫాలో అయినా ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
చూసారు కదా, చాలా బెస్ట్ కలెక్షన్ అండి. టూ ఫైవ్ నైన్ five
అందుకే ఇలాంటి కలెక్షన్ కావాలంటే ఎప్పుడు ఎల్బీ నగరే కాకుండా అనన్య గారు చెప్పినట్టు సుచిత్రాకి కూకట్పల్లికి కూడా వస్తూ ఉంటే అది
రావాలి అని చెప్తున్నారు. మిమ్మల్ని కూడా రమ్మంటున్నారు కామెంట్స్లో, ఒకసారి మీరు ఫాలో అవ్వండి.
ఎక్కడికండి
ఎల్బీ నగర్, కొత్తపేట.
ఎల్బీ నగర్కి రావాలంటే ముందు మేము కూకట్పల్లిలో ఓపెన్ చేసాం. మీరు అందరూ వచ్చి కూకట్పల్లిలో కొంటే అప్పుడు ఎల్బీ నగర్ గురించి చూడొచ్చు. కూకట్పల్లిలో పెట్టాం కదా, ముందు ఇక్కడికి వచ్చేయండి అందరూ. విక్టోరియా మెమరీ అక్కడ ఎక్కేస్తారంటే మెట్రో డైరెక్ట్ ఇక్కడ దిగొచ్చు.
ఓకే, ఇలా చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్.
ఇంకా చాలా ఉన్నాయి, ఇవనే కాదు మీకు fifteen to three thousand below మీకు లైట్ వెయిట్ పట్టు గిఫ్టింగ్ పర్పస్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ సెండ్ చేయడం జరుగుతుంది.
సో చూసారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.